Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite servicing center plus auto consultant Dharur. Friends, vehicle వచ్చేసి Renault Triber R X Z top end model, petrol, manual gear box, one point zero litre petrol engine, single owner, vehicle bumper to bumper original, ఎక్కడ యాక్సిడెంట్ లేదు, చిన్న స్క్రాచెస్ కూడా లేదు. వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఒకటి, ఏడో నెల రెండు వేల ఇరవై రెండులో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. Complete bumper to bumper original ఉంది. ఒక్కసారి వెహికల్ అనేది ఫుల్ వీడియోలో ఒక్కసారి చూడండి, చూస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెహికల్ అనేది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను.
ఫ్రెండ్స్, వెహికల్ అనేది చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ అనేది ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. బంపర్ పైన ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రెండ్స్, క్లియర్గా చూసుకోవచ్చు. బ్యానెట్ పైన మల్టీ మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, చిన్న స్క్రాచెస్ ఉంది. ఇది కూడా రబ్బింగ్ కొట్టించి ఇస్తారు మీకు లాస్ట్లో ఎవరికైనా కావాలనుకుంటే. ఓకే, ఫ్రంట్ బంపర్లో ఎటువంటి గ్రిల్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. వెహికల్ వచ్చేసి ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉంటాయి ఫ్రంట్ సైడ్లో. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఇంజన్ చూసినట్టయితే one point zero litre engine చూసుకోవచ్చు. యాప్రాన్స్ లెఫ్ట్ సైడ్ కానీ front show right side aprons ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. బ్యాటరీ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ ఉంది. ఇంజను చాలా సైలెంట్ అండ్ పవర్ఫుల్ ఉంది, ఎక్కడ చిన్న లీకేజ్ కూడా లేదు. పెట్రోల్ ఇంజను చాలా స్మూత్ ఉంది. యాప్రాన్స్ లెగ్ చెసెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ చెసెస్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ షో చూసుకోవచ్చు, బ్యానెట్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు friends. Renault Triber R X Z top end model, petrol M T man manual gear box. Vehicle వచ్చేసి వన్ లీటరు. ఇది వచ్చేసి ECE వెహికల్ యొక్క వేరియంట్ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఇది ఒక టైర్లు చూసినట్టయితే షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి ఇప్పటి వరకు, విత్ కంపెనీ అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ ఉంది, సియట్ కంపెనీ. బ్యాక్ టైర్ వచ్చేసి చూసుకోవచ్చు ఫిఫ్టీ సిక్స్టీ ఉంది. ఇది కూడా అలాయ్ వీల్స్ ఉంటాయి, కంపెనీ నుంచి వచ్చినాయి. ఒక్కసారి ఇంటీరియర్ అనేది చూసుకోవచ్చు. వెహికల్లో వెహికల్ వచ్చేసి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. డోర్ల పైన ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు.
పిల్లర్స్ అన్ని కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ చిన్న డ్యామేజ్ అనేది లేదు వెహికల్. ఒకసారి రూఫ్ లైనింగ్ చూసినట్టయితే రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది. ఎక్కడ పెయింట్ కానీ డ్యామేజ్ కానీ డెంట్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క మైలేజ్ చూసినట్టయితే ప్రజెంట్ నలభై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది కిలోమీటర్లు అయితే ప్రజెంట్ డ్రైవ్ చేసిర్రు. వెహికల్లో పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, manual gear box, five plus ఒకటి రిటర్న్. ఒకసారికి వెహికల్లో స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఏసీ మంచి పర్ఫెక్ట్ కండిషన్లో ఏసీ కూలింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెహికల్ యొక్క ఇంజన్ అయితే చాలా స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంది. స్మూత్ అయి స్టీరింగ్ కూడా, స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. పవర్ స్టీరింగ్, స్టీరింగ్లో ఒక air bag, steering controllers, A C function వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంటుంది, చూడవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. డాష్ బోర్డ్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. ఇది వచ్చేసి రేర్ ఏసీ, ఇక్కడ నుంచి రేర్ ఏసీ ఆన్ చేసుకోవచ్చు. గ్లో బాక్స్లో కూడా మంచి ఏసీ వస్తుంది. ఒరిజినల్ పెయింట్ ఉంది ఫ్రెండ్స్, షోరూమ్ నుంచి వచ్చిన పెయింటే ఉంది, ఇక్కడ పెయింట్ అనేది కాలేదు. రేర్ ఏసీ ఇది, ఫిల్లర్లలో రేర్ ఏసీ ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్లు వందకు తొంభై శాతం ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఛార్జింగ్ పెట్టుకునే సాకెట్ ఉంది. Seven seater capacity. City mileage వచ్చేసి ఇప్పుడు పద్నాలుగు పదిహేను చూపిస్తుంది. హైవే మైలేజ్ ఎక్కువ ఉంటుంది. హైవే మైలేజ్ ఎయిటీన్ ఉంటుందట. ఆల్రెడీ సార్ వాడుతున్నారు కాబట్టి చెప్తున్నారు.
ఏసీలో
ఏసీలో ఎయిట్ ఎయిటీన్ వస్తుందట. Dickey space, back side seat, మధ్యలో సీటు, రూప్ వేసి డిక్కీ డోర్ చూసుకోవచ్చు. ఒకసారి స్టెప్ని అనేది చూద్దాం ఫ్రెండ్స్. స్టెప్ని అనేది అన్యూజ్, ఇప్పటివరకు స్టెప్ని ఓపెన్ కాలేదు, చూసుకోవచ్చు. టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి.
Renault Triber R X Z top end model. Back side back side wiper వస్తుంది, ప్లస్ డిఫోగర్స్ ఉంటాయి. వెహికల్కి సంబంధించిన వెహికల్కి సంబంధించిన వెహికల్ పైన వచ్చే కవర్ కూడా ఉంది ఎక్స్ట్రా. బ్యాక్ సైడ్ టైర్ చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. పిల్లర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఈ యొక్క గ్లాస్ కూడా డ్యామేజ్ కాలేదు, బ్రోకెన్ లేదు. మీకు మొత్తం పిల్లర్స్ అని ఓపెన్ చేసి చూపిస్తున్నా, చూసుకోండి ఫ్రెండ్స్. మొత్తం షోరూమ్ టైర్సే ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్ ఇంటీరియరు, ఇంజన్ అనేది చూపించిన ఎక్స్ ఎక్స్టీరియర్ ఒకసారి ఎక్స్టీరియర్ అనేది చూసుకోండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి వెహికల్ పైన, మేజర్ వర్క్ ఏం లేదు. అది కూడా దగ్గరకు వచ్చి చూస్తే కని కనిపించదు. సెకండ్ కీ ఉందన్న, ప్రజెంట్ సింగిల్ కీ ఉంది, మీకు సెకండ్ కీ కూడా ఇస్తారు. కాకపోతే వీడియోలో చెప్తలేను నేను సెకండ్ కీ గురించి. పట్టుకో ఒకసారి, కంటిన్యూ ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ మొత్తం పాయింట్ పాయింట్ చూపించడం జరిగింది. కేవలం నలభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. Single owner vehicle. Vehicle వచ్చేసి ఎటువంటి యాక్సిడెంట్ కాలేదు. ఫ్రంట్ బంపర్ నుంచి ఫ్రంట్ ఫ్రంట్ బానెట్ నుంచి లాస్ట్ డిక్కీ వరకు కానీ డిక్కీ డోర్ వరకు కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ షోరూమ్ పీస్లే ఉన్నాయి. డోర్స్ కానీ గ్లాసులు కానీ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. వెహికల్ టైర్ టైర్ అనేది కూడా అన్యూజ్, ఇప్పటివరకు టైర్ అనేది యూజ్ చేయలేదు. మిగతా టైర్ అయితే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ ఉంది, push start button, two air bags వస్తాయి.
టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి కేవలం నలభై నాలుగు వేలు మాత్రమే డ్రివెన్ తిరిగింది. ఇప్పటివరకు ఏ ఏ పార్ట్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్లో ఏసీ ఫంక్షన్ కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాలలో ఉంది ఫ్రెండ్స్. వెహికల్ చూసినట్టయితే Renault Triber R X Z one point zero litre engine ఇది. వెహికల్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్స్, గేర్లు కానీ, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ కానీ, ఏసీ ఫంక్షన్ కానీ ఆల్ వర్కింగ్లో ఉన్నాయి. మంచి స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంటుంది. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. వెహికల్కి సంబంధించిన బాడీ కవర్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ ఉన్నాయి. స్టెప్నీ టైర్ మాత్రం అన్యూజ్ ఉంది, సీల్ టైర్ ఉంది. వెహికల్లో ఇన్సూరెన్స్ వచ్చేసి థర్డ్ పార్టీ ఉంది, కానీ అది థర్డ్ పార్టీ పనిచేయదు. మీకు ఫుల్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. Seven seater capacity vehicle, petrol vehicle, మంచి మైలేజ్ అయితే ఉంటుంది. హైవేలో అయితే పద్దెనిమిది ప్లస్ ఉంది, లోకల్ అయితే పద్నాలుగు పదిహేను అయితే ఈజీగా వస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు రెండు ఎయిర్ బ్యాగ్స్తోని సెకండ్ కీ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. కాకపోతే సెకండ్ కీ అయితే డౌటే నాకు, ఎందుకంటే ఆయన చెప్పిన విషయం చెప్తున్నా. సెకండ్ కీ ఇస్తాము. సింగ్ two air bags, power steering, power windows, steering controllers అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే షోరూమ్ ప్రైస్ అప్పుడైతే పది లక్షల నుంచి పదకొండు లక్షల మధ్యలో ఉండే టాప్ మోడల్ కాబట్టి ఇప్పుడు సార్ చెప్పిన ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ అనేది చూసుకోండి. నలభై వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ వచ్చేసి non accident, bumper to bumper original. Location Telangana state Jagtial, Bharat petrol pump opposite. Present వచ్చేసి షాప్లో ఉండదు వెహికల్, సార్ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తే నేను సార్ని పిలిపించి మాట్లాడిస్తా. వెహికల్ డీల్ అయితే టెన్ థౌసండ్ కమిషన్ తీసుకుంటాను సార్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల, రెండు వేల ఇరవై రెండు తొమ్మిది సారీ రెండు వేల ఇరవై ఒకటి తొమ్మిదో నెల, రెండు వేల ఇరవై రెండు ఏడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ముప్పై ఏడు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రం. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు, నెంబర్ ఇక్కడ ఉంటుంది. Thank you, thank you for watching. జై హింద్.